రాజా నిన్నే సేవించేదా, సేవించేదా యేసు రాజా, నిన్నే సేవించేదా, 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 నా ప్రాణమునంత ఈ మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, ఈ మహిమలో చేరే వరకు సేవించేదా యేసు రాజా, నిన్నే సేవించేదా. కాబట్టి ఇక్కడ కూర్చున్న మనందరం కూడా దేవుడు మన ఒక్కొక్కరికి తన జీవాత్మను ఊదాడు కాబట్టి ప్రార్థన ఆలకించువాడు ఆయన, సర్వశరీరుడు ఆయన దగ్గరకు వస్తాడు. చాలాసార్లు మన ఆలయానికి కూడా, మనం ఏ ఆలయానికి వెళ్తా ఉన్నామో అక్కడ హిందువులు వస్తూ ఉంటారు. వచ్చినప్పుడు వాళ్ళు యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని వారు గుర్తెరగడానికి మన మాటలు, మన క్రియలు, లేకపోతే మన ఆరాధన వాళ్ళకు ఆదర్శవంతంగా ఉండాలి. నేను 1983వ సంవత్సరంలో సెయింట్ పాల్స్ సెంటనరీ చర్చిలో ఆర్డినేషన్ అయింది నాకు. అప్పుడు కాకి నతానేల్ గారిని లూథరన్ చర్చ్ బిషప్ గారు ప్రసంగం చేశారు. ఆయన ఒక మాట అన్నాడు. ఏం చెప్పాడంటే, అది ఇంకా నా హృదయంలో భద్రం చేసుకొని ఉన్నాను. పండుగ రోజు అంటే తెనాలిలో పాస్టర్గా ఉన్నప్పుడు ఆయన క్రిస్మస్ పండుగ ఆరాధన వచ్చిన తర్వాత బయటకు వస్తే నిలబడితే అందరికీ విష్ ఏ హ్యాపీ ఎక్స్మస్ అని చెబుతాం కదా, చెప్తే అక్కడ ఒక హైందవురాలు బొట్టు పెట్టుకొని ఉంది, వాళ్ళు కూడా గుడికి వస్తారు. అంటే కేకులు పండుగ అని వస్తారు అన్నమాట, కేకులు తింటారు. వస్తే ఆ పిల్లోడు అంటున్నాడు, 13 సంవత్సరాల అబ్బాయి, ఏంటమ్మా గుళ్ళో దేవుడు వచ్చి ఇక్కడ నుంచున్నాడు ఏంటి? హల్లెలూయా. ఆ మాట నన్ను ఎంతో రూపాంతరపరిచిందని లూథరన్ సంఘానికి ఆయన ప్రెసిడెంట్గా ఉన్నారు. నిజంగా ఆయన చెప్పిన ప్రసంగం కూడా 40 సంవత్సరాల్లో ఆత్మ లేని వాడు నా వాడు. దేవుని ఆత్మతో మనము ప్రత్యేకంగా పరిచర్య కొనసాగించినట్లయితే దేవుడు తన కార్యాన్ని జరిగిస్తాడు. అందుకని దానియేలు గ్రంథంలో అంటాడు, ఎవరు అనేక మంది నీతి మార్గంలోకి నడిపిస్తారో వారు నక్షత్రం వలె ప్రకాశిస్తారు. ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా, కేవలం క్యాసెట్లు వేసుకొని చెప్పడం కాదు, కానీ వర్క్ is worship. మనం ఏ పని ఇచ్చాడో దేవుడు ఆ పనిలో దేవుని యొక్క నామాన్ని ఘనపరచడానికి. కృపారావు గారు ఆర్టీసీలో మరి చెకింగ్ ఇన్స్పెక్టర్గా ఉండేవాడు, తన సతీమణి స్టెనోగ్రాఫర్గా ఉండేది. కానీ ప్రభువును కనపరచడమే కాకుండా ఎంతో మందిని, ఎన్నో సంఘాలు ప్రత్యేకంగా కూడగట్టడానికి క్రీస్తును చూపించారు. నడుస్తున్న దేవాలయంగా ఉన్నాడు ఆయన. అందుకని కొరింథీయులకు రాసిన పత్రికలో కూడా మనం చూస్తాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో మనం చూస్తే, మీరు దేవుని ఆలయమే ఉన్నారని మీరు ఎరుగరా?
దేవుని ఆత్మ మనలో ఉన్నట్లయితే మనం ఇతరులను ప్రభు యొద్దకు నడిపించడానికి పరిశుద్ధాత్మ దేవుడు దినదినము అంతకంతకు ఆయన వాక్యం ద్వారా మనల్ని బలపరుస్తాడు. ఇలాగే ఒకసారి సిఎస్ఐ సంఘంలో, మరి నేను చెప్తున్నాను, మీరు ఏమనుకోవద్దు, ఒక నిర్ధారణ అని ఉంటుంది మాకు. బిషప్ గారు వచ్చి ఒక్కొక్కరి చేతుల మీద, నెత్తి మీద చేతులు ఉంచి ప్రార్థన చేస్తారు. అయితే ఆ ఆరాధనలో ఏమైపోయిందంటే, ఒక పెంతుకోస్తు సంఘానికి వెళ్ళే అబ్బాయి ఆరాధనకు వచ్చాడు. అంటే నిర్ధారణ పొందడానికి. పొద్దాకు ప్రైజ్ the lord అంటున్నాడట. ఏమంటున్నాడు? మీరు పెంతుకోస్తు చర్చికి వెళ్తారని పాస్టర్ గారు అడిగారు. అయ్యా, నేను అంతకుముందు మా అమ్మ తీసుకొని వెళ్ళేదండి, అందుకని వెళ్ళేవాడిని, అయినా కానీ ఇప్పుడు కూడా వస్తున్నాం, వాక్యం వింటున్నాం అని. అయిపోయింది. అయితే ఈ పాస్టర్ గారు చెప్పాడు ఆయన, అయ్యా నువ్వు ప్రైజ్ the lord అంటున్నావు అప్పుడప్పుడు, నువ్వు అట్లా అనుభాగు బిషప్ గారు వచ్చినప్పుడు అటంటే ఆయన ఏమనుకుంటాడంటే పెంతుకోస్తు వాళ్ళు మన చర్చికి పిలిచావేంటి అనుకుంటారంటే, అట్లాగేనయ్యా అన్నాడు. అని ఆ రోజు రానే వచ్చేసింది. ఆ నిర్ధారణ పొందేటప్పుడు అందరూ తెల్లని వస్త్రాలు వేసుకుంటారు, లైన్లో నడుస్తున్నారు. ఈ యవనస్తునికి ఊపు ఆగటం లేదు. పరిశుద్ధాత్మ దేవుడు అక్కడ ఉన్నట్లుగా అనిపిస్తా ఉంది. అదే నొక్కుంటున్నాడు, తన వస్తా ఉంది కానీ ఆపుతున్నాడు. వచ్చి కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత బిషప్ గారి ప్రసంగం ఏంటంటే, ఆ రోజు రాతి గుండెను మీలో నుండి తీసివేసి మాంసపు హృదయాన్ని మీకు ఇస్తాను, దేవుని ఆత్మ ద్వారా మీరు బలంగా వాడబడతారంటే, ఈ కుర్రోడు లేచి ఏమన్నాడంటే, whether shoes or no shoes, praise the Lord అన్నాడు. బిషప్ గారి ప్రసంగం ఆపాడు. ఏంటయ్యా ఏదో పిల్లోడు ఏదో అంటున్నాడంటే, లేదయ్యా నువ్వు ఆ నిర్ధారణ అయ్యే రోజు ఏ మాట్లాడకుండా ఉంటే నీకు రీబాక్ షూస్ కొనిస్తాను నేను అని చెప్పానయ్యా, అందుకనే షూస్ ఉన్నా లేకపోయినా ప్రైజ్ the lord అంటున్నాడని చెప్పాడు. అప్పుడు బిషప్ గారు అన్నారట, ఆత్మను ఆర్పకూడదు, పరిశుద్ధాత్మ మనల్ని ప్రేరేపించిన కొలది దేవుని యొక్క నామాన్ని ఘనపరచడానికి సమయమనక అసమయమనక దేవుని యొక్క వర్తమానాన్ని మనం చెప్పాలి. కాబట్టి దేవుని యొక్క రాకడ అతి సమీపంగా ఉన్నది. కాబట్టి మీరు నేను ఇక్కడ కూర్చున్న వాళ్ళము ఏ పనిలో ఉన్నప్పుడు కూడా ఆ పనిలో ప్రభువును చూపించడానికి, దేవా ఈ దినం పనిలో మీ సహాయాన్ని నాకు అనుగ్రహించయ్యా, ఈ దినం పనిలో నిన్ను ఘనపరచడానికి నా మాటలు, నా క్రియలు, నా జీవిత విధానము తోడ్పడేటట్లుగా నాకు సహాయం చేయమని దేవుణ్ణి అడిగినట్లయితే ఏ విధంగా మాట్లాడాలో ఆయనే తన జ్ఞానాన్ని అనుగ్రహిస్తూ ఉంటాడు. ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా, దేవుని యొక్క రాకడ ఎంత సమీపంగా ఉందంటే 2025వ సంవత్సరం జనవరి నెల 6వ తేదీన అమెరికా దేశంలో లాస్ ఏంజల్స్లో మరి ఈ సినిమా యాక్టర్స్ అందరూ ఒక దగ్గర చేరి పెద్ద విలాసయోగ్యంగా జరుపుకుంటున్నాం. మనం అందరూ ఇంత అభివృద్ధి చెందడానికి కారణం ఏంటంటే, ఒక ఇద్దరు అమ్మాయిలు ఏం చేశారంటే మన అమ్మోళ్ళండి అని చెప్పారు. మిగిలిన వాళ్ళందరూ ఏమన్నారంటే సినిమా షూటింగ్ చేసేవాళ్ళు, మ్యూజిషియన్స్, ఆ విధంగానే ఈ యొక్క మైక్ ఆపరేట్ చేసే వాళ్ళ వల్ల మనం ఇంత అభివృద్ధి చెందామంటే, మరి దేవుని సంగతి ఏంటంటే పక్కపక్క నవ్వేశారు.
దేవుడు లేడని చెప్పువాడు బుద్ధిహీనుడు. ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా, ఆ రాత్రి ఆ ప్రాంతం అంతా కూడా మసైపోయింది. ఒక దేవాలయం ఒకటే సురక్షితంగా ఉండగలిగింది. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నశించిన దానిని వెదకి రక్షించడానికి మనుష్య కుమారుడు ఈ లోకములోనికి వచ్చాడు. కాబట్టి ఆయన మనుష్య కుమారుడుగా, దేవుని కుమారుడుగా మన మధ్యలో నివాసం ఉంటున్నాడు. ఏ విధంగా అంటే, సంఘం అంటే ఆయన శరీరం. నీవు నేను ఒక్కొక్క చెయ్యిగా, ఒక కాలుగా, ఒక కన్నుగా, ఒక చెవిగా ఉండడానికి ప్రభు మనల్ని ఒక్కొక్కరిని ఆయత్తపరిచాడు. అందుకని ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం అంటున్నాడు, సమాధానం అనుబంధము చేత ఆత్మ కలిగించే ఐక్యాన్ని కాపాడుకొని మనకు ముందుకు కొనసాగాలి. చాలాసార్లు ప్రాబ్లం ఏంటంటే, మమ్మ బాగుందంటే మమ్మ బాగుంది, అంతవరకు బాగానే ఉంటుంది. కానీ వాళ్ళమ్మ కంటే మా అమ్మ చాలా బాగుందంటారే, అక్కడే ప్రాబ్లం వస్తుంది. వాళ్ళ అమ్మ కంటే మా అమ్మ చాలా బాగుంది. నేను నా చదివిన పాఠ్య భాగాన్ని గురించి ఒక చిన్న మాట చెప్పి ముగిస్తాను. ఒకసారి ఇద్దరు చిన్న పిల్లలు ఆడుకుంటున్నారు ఇసుకలో, కృష్ణానది ఒడ్డు కాబట్టి చెప్తున్నాను. ఇసుకలో ఆడుకుంటే మా ఇల్లు బాగుందంటే మా ఇల్లు, చివరికి ఏమైందంటే మా అమ్మ బాగుందంటే మా అమ్మ బాగుంది బాగుంది. చిచ్చి వీళ్ళ అమ్మని చూస్తే మంచినీళ్ళు తాగబుద్ది కాదు, ఏ క్రీ అని అంటే వెంటనే ఈ పాప వెళ్ళి వాళ్ళ అమ్మ ఒళ్ళో పడుకొని, అమ్మా మిమ్మ మొహం చూస్తే బాగోదు, వాళ్ళ అమ్మ మొహం చూస్తే మంచినీళ్ళు కూడా తాగబుద్ది అంటారంటే వెంటనే వాళ్ళ అమ్మ లేపి తల నిమురుకుంటూ అంటుందంట, అమ్మా ఈ ప్రాంతంలో అన్ని తాటాకిళ్ళే ఉండే మనకి. ఒకసారి మన ఇంటికి నొప్పి తగిలినప్పుడు నువ్వు చిన్న బిడ్డవి, 2 నెలల పాపవి, అయా ఇజ్రాయేలా, యాకోబా, అబ్రహామా అంటే ఒక్కళ్ళు కూడా రాలేదు, లోపల ఉయ్యాల్లో ఉన్నావు. నేను నిన్ను రక్షించడానికి లోపలికి వచ్చి నేను వస్తా ఉంటే ఈ ముఖమంతా వికారం అయిపోయిందమ్మా, అందుకనే నిన్ను రక్షించడానికే నేను ఇట్లా అయ్యాను. నిన్ను నన్ను రక్షించిన యేసయ్య యెషయా గ్రంథం 53 అధ్యాయంలో చెప్తున్నారు, ఆయనకు సొగసైనను రూపమైనను లేదు, మన నిమిత్తమై ఆయన తన కాళ్లల్లో ఆ విధంగానే మరి చేతుల్లో ముళ్ళ కిరీటాన్ని పెట్టుకున్నాడు. మరి 6 అంగుళాలు చేతికైతే 9 అంగుళాలు మేరకు కాళ్ళకు పెట్టారు. కారణం ఏంటంటే మనం నడిచిన నడతను బట్టి, మనం ఆలోచించిన ఆలోచనను బట్టి ఆయన ముళ్ళ కిరీటం ధరించి మన కొరకు స్థలాన్ని సిద్ధపరుస్తున్నాడు. కాబట్టి యోహాను సువార్తలో అంటున్నాడు, నా తండ్రి ఇంట అనేక నివాసాలు ఉన్నాయి, వాటిని మీరు స్వతంత్రించుకోవాలి. కాబట్టి ఈ లోకంలో ఎన్నో శ్రమలు వస్తూ ఉంటాయి నిజమైనటువంటి సేవకులకి, ఎన్నో బాధలు వస్తూ ఉంటాయి, ఎన్నో అవమానాలు వస్తూ ఉంటాయి. కానీ మత్తయి సువార్త 5వ అధ్యాయము ఆ యొక్క మొదటి నుండి 13వ వచనాల వరకు మనం చూస్తే, ఆయన నిమిత్తమై మనము అనేక రీతులుగా శ్రమలు పొందినట్లయితే మీరు సంతోషించి ఆనందించండి, పరలోకములో మీ ఫలం అధికమవుతుందని. అటువంటి గొప్ప ఫలాన్ని మనం పొందుకొనడానికి ప్రభువా, నేనైతే నాకు చేత కాదు, కానీ నీ ఆత్మ ద్వారానే నన్ను రూపాంతరపరిచి నీ సేవలో బలంగా వాడుకొనడానికి కావలసిన శక్తిని, స్ఫూర్తిని మాకు అనుగ్రహించి మీకు మహిమార్థమై జీవించడానికి మారనాథ, మీరు త్వరగా రాబోతూ ఉన్నారు కాబట్టి ఎత్తబడే సంఘాన్ని సిద్ధం చేయడానికి ప్రతి ఒక్కరూ సిద్ధులలో నూనెంచుకొని మిమ్మల్ని ఎదుర్కొనే భాగ్యాన్ని దయచేయండి. ఈ లోకంలో ఉన్నంత పర్యంతము ఎన్నో రీతులుగా మనం సేవ చేస్తూ ఉంటాం, కానీ ఆయన వచ్చే సమయంలో మనం మెలకువగా లేకపోయినట్లయితే ఏమాత్రం కూడా ప్రయోజనం ఉండదు. కాబట్టి అలనాడు శిష్యులు కూడా ఆయనతో ఉన్నారు. ఆ తోటలో, మరి Gethsemane తోటలో, అయ్యా మీరు కొంచెం ప్రార్థన చేయండి మెలకువగా ఉండంటే అప్పుడే వాళ్ళకి ఎక్కువ నిద్ర వచ్చేసింది.
Incoming voice call from no entries.
ఈ దినాలు పరీక్షలు ఆసన్నమవుతున్నాయి కాబట్టి మన బిడ్డలు లేక మనమళ్ళు మనమరాండ్రు ఈ పరీక్షల సమయంలో రాత్రి అంతా నైట్ అవుట్ చేస్తారు. కొంతమంది పరీక్షకు వెళ్ళిన తర్వాత బాగా నిద్ర వస్తూ ఉంది, వాళ్ళు చదువుకున్నది వాళ్ళకి ఏమాత్రం కూడా జ్ఞాపకం ఉండదు. ఏం చేస్తారంటే కిరణయ్య గారి దగ్గర కూడా వచ్చి, నాకు తెలియదు ఆయన అనుభవం ఏంటో, హాల్ టికెట్ తెస్తారు, పరీక్ష అట్టా తీసుకొస్తారు, పెన్ను కూడా తీసుకొచ్చిస్తారు. ఏంటమ్మా అంటే మా చర్చెస్లో అట్ట చేస్తారు. ఏంటమ్మా అంటే, అయ్యగారు పరీక్షకు వెళ్తున్నానండి రేపు, ప్రార్థన చేయండి. దేవుని వాక్యం ఏం చెప్తా ఉందంటే, క్రియలు లేని విశ్వాసము మృతము. చదవాలా, ప్రభువుని అడగాల, క్రియలు ఉండాలి, విశ్వాసం ఉండాలి. కాబట్టి మరి శాంతకుమారి గారిని బట్టి తన కుమారుడికి ఆ బాధ్యతను అప్పగించారు. కాబట్టి అయ్యగారు మరి జాషువా థామస్, ఆ విధంగానే అమ్మగారు, వారికి దేవుడిచ్చిన ఇద్దరు బిడ్డలు. వారు వాస్తవానికి చెప్పాలంటే అగ్నిగుండంలో ఉన్నట్టుగా ఉంది ఆయన పనిచేసే స్థలం. యెషయా భక్తుడు అంటాడు, నదులలో దాటునప్పుడు అవి నీ మీదికి ఏమాత్రం కూడా పొర్లిపారు, అగ్నిజ్వాలలో నడుస్తున్నప్పుడు అవి నిన్ను కాల్చవు. ఎప్పుడంటే ఒక జీవిత తీర్మానం ఉండాలి మనకి. జీవిత తీర్మానం, ప్రభువా నీ కొరకే నేను జీవిస్తాను అని ఎప్పుడైతే మనల్ని మనం సమర్పణం చేసుకుంటామో దేవుడు ఆ యొక్క కాడికి మరొక ప్రక్క నుండి ఆయన మహిమార్థమై ఆయన రాజ్య విస్తరణ కొరకు. అందుకని పరలోక రాజ్యము సమీపించి ఉన్నది అనడమే కాకుండా పరలోక రాజ్యం మీ మధ్యనే ఉన్నది అని చెప్తా ఉన్నాడు. కాబట్టి మనం ఈ లోకంలో ఉన్నంత పర్యంతము మనం ఇతరులతో సమాధానంగా ఉండడానికి యేసు స్వామి చూపించిన ఆ యొక్క ప్రేమ ఏంటంటే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. ఎవరు అవసరతలో ఉన్నారో ఆ అవసరతను గుర్తెరిగి, కృపారావు గారు మాట్లాడుతుంటే నాకు నిజంగా యేసయ్య మాట్లాడినాడు, ఏ మాత్రం ఎవరికి కోపం రాలేదు, ఎంతో సౌమ్యంగా ఎన్ని మాటలు అన్నప్పుడు కూడా దేవుని యొక్క నామాన్ని కనపరుస్తూ తన పరిచర్యను తన కుమారునికి అప్పగించారు. కాబట్టి 145వ దావీదు కీర్తనలో చెప్తా ఉన్నారు ఏమనంటే, ఒక తరం వారు మరి ఒక తరం వారి ఎదుట ఆయన యొక్క క్రియలను కొనియాడతారు అని. ఆ విధంగానే శాంతకుమారి గారు, ఆ విధంగా రాజరత్నం గారి యొక్క కుమారుడు జాషువా థామస్ తన బిడ్డలను ప్రభువు కొరకు పెంచడానికి నేనును నా ఇంటి వారును యెహోవానే సేవిస్తామని సేవించు తీర్మానంతో తలలు వంచి ప్రార్థన చేసుకుందాం.